హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ కదా, పిల్లలకి కొత్త కొత్త రెసిపీలు కావాలంట. సో ఈరోజు నేను బగారా రైస్ విత్ వంకాయ కర్రీ ట్రై చేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. నేను రైస్ని సోక్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు వంకాయలని కట్ చేసుకుందాం. రైస్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ బౌల్ పెట్టేసి దాంట్లో ఆయిల్, ఒక స్పూన్ ఘీ వేసుకుందాం. మన ఆయిల్ హీట్ అయిపోయింది. ఫస్ట్ మనం ఐదు లవంగాలు, ఇలాచీ, మిరియాలు, ఆకు, దాల్చిన చెక్క. ఇప్పుడు చిల్లీస్ వేసుకుందాం. ఆనియన్స్, లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టాప్. కొత్తిమీర, సోక్ చేసిన రైస్ దీనిలో వేసుకొని ఫ్రై చేద్దాం. సారీ ఫ్రెండ్స్, నేను మీకు చెప్పడం మర్చిపోయినా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి దీనిలో. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు సోక్ చేసిన రైస్ని మనం వేసుకొని ఫ్రై చేసుకుందాం. రైస్ ఫ్రై చేసుకుందాం మనం ఇప్పుడు. రైస్ ఫ్రై అయ్యేలోపు పక్కన నేను రైస్కి వాటర్ పెట్టేశాను.
మన వాటర్ హీట్ అయ్యాయి, సో పోసుకుందాం ఇప్పుడు రైస్లో. ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ వేసుకుందాం. నేను కొంచెం పెద్దగా చేస్తున్నాను, ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను నేను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ అయ్యేలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కర్రీ కోసం ఫస్ట్ ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ పోసి వంకాయలు వేసుకోవాలి. ఇలా వంకాయలని కట్ చేసుకున్నాను నేను. దీన్ని ఇప్పుడు మనం ప్యాన్లో వేద్దాం. ఇప్పుడు మనం వంకాయలు వేసేసాం కదా, ఇవి మంచిగా ఫ్రై అయిపోయి క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. టూ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం మనం. చూడండి, మన వంకాయలు చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద ఆనియన్, కొన్ని పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి, గసగసాలు తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. మన ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని తీసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా కోసం ఫ్రై చేసిన ఆనియన్స్, పీనట్స్ పచ్చివే వేస్తున్నాను నేను అన్నీ, ఓన్లీ ఆనియన్సే ఫ్రై చేశాను. నువ్వులు, గసగసాలు, కొబ్బరి పొడి లైట్గా వేస్తున్నాను, లాస్ట్కి వేసుకుంటాం మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే మంచిగా పొడి పొడిగా ఇలా రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు నేను ఫ్రై చేసిన ఆయిల్ని తీసేస్తున్నాను. కర్రీకి కావాల్సినంత ఉంచేసి ఎక్సెస్ ఆఫ్ ఆయిల్ తీసేస్తున్నాను. మనం ఇదే ఆయిల్లో రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది మనది. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా వేస్తున్నాను. లవంగాలు, ఇలాచీ, దాల్చిని ఆకు. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. నేను స్పైసెస్ అన్నీ తక్కువగానే వేసాను, ఎందుకంటే పిల్లలకి కదా. మీకు కావాలంటే మీరు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దీనిలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం క్యాప్ పెట్టేసుకుందాం. మన ఆనియన్ పేస్ట్ చాలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దీనిలో పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ నేను తర్వాత వేస్తాను, ఇప్పుడు వేస్తే అది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇది ఇలా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీనిలో టొమాటో ప్యూరీ యాడ్ చేసుకుందాం.
కొంచెం మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఈ మసాలా బౌల్లోనే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం, అలాగే కొబ్బరి పొడి. ఇప్పుడు మనం వంకాయలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా కర్రీ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చేలాగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫైనల్గా కసూరి మేతి యాడ్ చేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ మన కర్రీ. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర
వేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం మన రెసిపీ ఎలాగుందో. చూసారా రైస్ ఎలాగా పొడి పొడిగా ఎంత చాలా బాగా అయిందో. యమ్మీ యమ్మీ. ఫైనల్గా మన బిర్యానీ వంకాయ కర్రీ విత్ సాలడ్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు మా పాపకి టేస్ట్ చేపిస్తాను, ఎలాగైందో చూద్దాం.
సూపర్ అమ్మా.
Thank you బిడ్డ. సో నా ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసుకోండి. టేస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you for watching.